కొత్త లేబర్ కోడ్ చట్టాన్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వెంటనే లేబర్ కోడ్స్ వెంటనే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, లేబర్ కోడ్స్ వెంటనే. సిగ్గో సిగ్గు కేంద్ర ప్రభుత్వము, సిగ్గో సిగ్గు కేంద్ర ప్రభుత్వము, సిగ్గో సిగ్గు. కొత్త లేబర్ కోడ్స్ వెంటనే, కొత్త లేబర్ కోడ్స్ వెంటనే. సిగ్గో సిగ్గు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు, సిగ్గో సిగ్గు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు. నా పేరు ఫక్రుద్దీను, ఏఐటీయూసీ అసెంబ్లీ కన్వీనర్. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు లేబర్ కోడ్స్ చట్టంపై చేస్తున్నటువంటి సమ్మెలో భాగంగా ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం నుంచి బస్టాండ్ ఆవరణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఇవాళ సమ్మె కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమ్మె ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కేవలం కార్మికులే కనిపించారా, రైతులే కనిపించారా, పేదలే కనిపిస్తున్నారా? దేని గురించి చేస్తున్నారు మీరు? ఎంతో కష్టపడి కార్మికులు బ్రిటిష్ పాలనలో ప్రాణాలు త్యాగం చేసి ఎన్నో చట్టాలు తీసుకొస్తే మీరు కొత్తగా నాలుగు లేబర్ కోడ్స్ అని చెప్పి మీరు ఈ లేబర్ కోడ్స్ అమలు చేయడము ఎంత మటుకు సిగ్గే సిగ్గే మీకు. కాబట్టి కార్మికులపై మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కోళ్లను వెంటనే రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని పార్టీలు, అన్ని యొక్క కమ్యూ కమ్యూనిస్టు పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ కూడా ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు దేశవ్యాప్తంగా. ఈ సమ్మె అలాగే కొనసాగించకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు వెంటనే లేబర్ ఈ కోర్సును రద్దు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏఐటీయూసీ ఏఐటీయూసీ లేబర్ కోడ్స్ వెంటనే.